ఒక విషయం ఏమిటంటే, మనం మనతో మన శరీరముతో మనకు ఏముంది చెప్పండి? పోరాటం ఉంది. ఈరోజు నేను ఐదు గంటలకు లేచి ప్రార్థన చేసుకుంటాను ఖచ్చితంగా అని రాత్రి ఒప్పుకోలు చేసుకొని అలారం కూడా పెట్టుకొని పండుకుంటాం. శరీరం ఏం చేస్తుంది? కొంచెం పండుకో, అలారం బంద్ చేయి, అలారం బంద్ చేసి కొంచెం పండుకో, ఐదున్నర ఐదు బావుకు లేచి ప్రార్థన చేసుకుందులే అంటారు. మనకు ఐదున్నరకు మెలకు వస్తుంది. ఇంకా మళ్ళీ ఏమంటుంది? ఇంకా కొంచెం పండుకో. మళ్ళీ ఏమంటుంది? ఇంకా కొంచెం పండుకో. ఏడుకు లేచి స్తోత్రం తండ్రి అని పక్కన లేచిపోతుంది. నిన్ను ప్రార్థన చేసుకోనీయకుండా ఎవరు పండ పెడుతున్నారు? మన శరీరమే, మన శరీరమే. ఈరోజు నేను ఉపవాసం ఉండి ప్రార్థన చేసుకుంటాను అంటేనే చికెన్ చేసింటారు ఇంట్లో, బిర్యానీ చేసింటారు. ప్రభా ఈరోజు తిని మటసంగా రేపు నుంచి చేసుకుంటా ప్రభా అంటారు. రేపు గుర్తే ఉండదు ఉపవాసం ఉండాలని. మనల్ని ఉపవాస ప్రార్థన చేయకుండా అడ్డ అడ్డపడేది ఎవరు? మన శరీరమే. ఇదిగో ఏమైనా కానీ నేను ఈరోజు ఖచ్చితంగా నేను వాక్యము ఒక పది అధ్యాయాలను చదువుతా అని గట్టి గట్టి కూర్చున్నామనుకో, రెండు వచనాలు జరిగేసరికి ఏమవుతుంది? ఫోన్ అన్న వచ్చాది, నిద్ర అన్న వచ్చాది, ఆకలి అన్న అవుతుంది, పిల్లలన్నా అల్లరి చేస్తారు. బైబిల్ మూసి వాళ్ళని అరుచుకొని మనం వదిలేసిపోతాం. అసలు మనల్ని మనకు వ్యతిరేకముగా ఉన్నటువంటి ఇదిగో ఈ శరీరాన్ని మనం ఏం చేయాలో లోబరుచుకొని మన స్వాధీనంలోకి తెచ్చుకోవాలి. దీన్ని ఏం చేయాలో మనము మన స్వాధీనంలోకి తెచ్చుకోవాలి. ఇప్పుడు కొంతమంది సేద్యం చేయడానికి ఎద్దులు కొంటారు పల్లెటూర్లలో. ఏం కొంటారు? ఎద్దులు కొన్నాక ఎద్దులను తీసుకొని వచ్చి ఎంబడే దాన్ని చేనులోకి బా అంటే అది వినదు, పట్టుకున్న వాళ్ళందరినీ పోతుంటది అది. దాన్ని ఎద్దుని ఏం చేయాలా? దాన్ని మన కంట్రోల్లోకి తెచ్చుకోవాలి. ఆ ఎద్దును ఏం చేయాలా? మన మాట వినేటట్టు మనం మలుచుకుంటామా మలుచుకోమా? ఒక రోజులో వింటదే మన మాట ఆ ఎద్దులు. దాన్ని ఏం చేస్తాం? దాన్ని ఎలా అణచాలో అలా అణుస్తాం, దానికి ఎలా ప్రేమ చూపాలో అలా ప్రేమ చూపుతాం, దానికి అన్ని నేర్పించుకొని దాన్ని లోబరుచుకొని సేద్యం చేపిస్తారు.
ఒక రోజుతో అయ్యేది కాదు. కొద్ది రోజులకైనా వాటిని ఆ యజమానుని మాట వినేటట్టు ఆ ఎద్దులను తయారు చేసుకుంటాడు. ఒక పశువులనే మన మాట వినేటట్టు తయారు చేసుకుంటున్నామే, నీ శరీరాన్ని నువ్వు ఎందుకు అలా చేసుకోలేకపోతున్నావు? చేసుకోగలుగుతావా? చేసుకోలేవా? చేసుకోగలుగుతామా? చేసుకోలేమా? ఎప్పుడు చేసుకోవడానికి సాధ్యమవుతుందంటే పౌలు అన్నాడు చూడు, దాన్ని నలగగొట్టి నేను దానిని లోబరుచుకొనుచున్నాను అన్నప్పుడు మాత్రమే మనము చేయగలం. క్రీస్తునందు ప్రియులారా, మనము పోరాడాలి. ఇంకా పోరాటాలు లేవు అంటే నువ్వు ఆత్మీయంగా ఏమైనట్టు చెప్పండి? ఆరిపోయినట్టు.